నాని హీరోగా నటించిన దసరా సినిమాలో విలన్ పాత్రలో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన నటుడు Shine Tom Chacko ఇప్పుడు డ్రగ్స్ వివాదంలో చిక్కుకున్నాడు. గురువారం రాత్రి కొచ్చిలోని ఓ హోటల్లో నార్కోటిక్ అధికారులు డ్రగ్స్ తనిఖీలు నిర్వహించగా అతడు తప్పించుకుని పారిపోయినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ సంఘటన అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో జరిగింది. ఈ సమయంలో పోలీసులను చూసిన షైన్ హోటల్ మూడవ అంతస్తు నుంచి మెట్ల ద్వారా పరిగెడుతూ సీసీటీవీ కెమెరాకు చిక్కినట్లు సమాచారం. ఇటీవలే ప్రముఖ మలయాళ నటి Vincy Aloshous నటుడు షైన్ పై చేసిన ఆరోపణల ఆధారంగా కొచ్చి అధికారులు ఈ తనిఖీలు ప్రారంభించినట్లు తెలుస్తోంది. పోలీసులు హోటల్ గది నెంబర్ మూడు వందల పద్నాలుగును తట్టగానే Shine Tom Chacko వారిని చూసి విండో ద్వారా బయటకు దూకి పారిపోయినట్టు చెబుతున్నారు. జిల్లా anti narcotic special action force ఈ తనిఖీలను నిర్వహించింది. అయితే నటి Vincy Aloshous ఇటీవలే తన Instagram లో ఓ వీడియోను షేర్ చేస్తూ షైన్ టామ్ చాకోపై సంచలన ఆరోపణలు చేసింది. ఓ సినిమా చేస్తున్న సమయంలో షైన్ డ్రగ్స్ మత్తులో తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని ఆరోపించింది. క్యారవాన్లోకి తనను పిలవాలని, తన ముందే డ్రెస్ మార్చుకోవాలని బలవంతం చేస్తూ వేధించేవాడని మలయాళ మూవీ అసోసియేషన్ అమ్మాలో ఫిర్యాదు చేసింది. విన్సీ ఫిర్యాదు మేరకు అమ్మ అతడిపై చర్యలు తీసుకునే ఆలోచనలో ఉంది. మలయాళ మూవీ అసోసియేషన్లో షైన్ చాకో సభ్యత్వాన్ని రద్దు చేయాలని భావిస్తోంది. ఇక ఇండస్ట్రీ ఏదైనప్పటికీ Casting Couch కామన్ అయిపోయింది. ప్రస్తుతం ఎంత పెద్ద స్టార్ అయినా గతంలో ఖచ్చితంగా ఒక్కరితో అయినా ఈ ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. కానీ ఇలాంటి విషయాలు ఒకప్పుడు చాలా గోప్యంగా ఉంచేవారు. ఇప్పుడు మాత్రం అలా కాకుండా చాలా మంది సెలబ్రిటీలు తమకు సినిమాల్లో ఛాన్సుల కోసం కమిట్మెంట్ అడిగారని, హీరోలు నిర్మాతలతో బెడ్ షేర్ చేసుకుంటేనే సినిమాల్లో అవకాశాలు ఇస్తామన్నారని, ఇలా వారికి జరిగిన అన్యాయాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా మలయాళ నటి విన్సీ సోని తనకు గతంలో జరిగిన ఒక షాకింగ్ అనుభవంపై ఏకంగా ఒక వీడియోను రిలీజ్ చేయడం ప్రస్తుతం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, తనకు ఎదురైన వేధింపుల ఘటన అందరికీ తెలిసినా కూడా దీనిపై ఎవరూ మాట్లాడలేదని, అందుకే ప్రతి ఒక్కరికి ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, మనల్ని మనమే కాపాడుకోవాలి, ఎవ్వరినీ నమ్మడానికి లేదు అంటూ విన్సీ సోని వీడియోలో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది.